thank you పదేళ్ల పాలనలో రైతును రాజును చేసిన ఘనత దని మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు ఈరోజు పెద్దపల్లిలో ఎండిన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని రైతులను ఆదుకోవాలని ముప్పై ఆరు గంటల దీక్షను ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలలోనే వ్యవసాయ రంగాన్ని అస్థిరపరిచి రైతులను ఆగం చేసిందని అన్నారు గత పది సంవత్సరాలుగా ఒక్క ఎకరం ఎండకుండా పంటలను కాపాడితే నేటి కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను లక్షల ఎకరాల పంట ఎండిపోవడానికి ఏకంగా రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకోవడానికి కారణమైందని అన్నారు రైతులు పడుతున్న బాధలు చూడలేక నడవలేక కట్టపట్టుకుని రైతుల కన్నీళ్లు తుడవడానికి కేసీఆర్ బయలుదేరినారని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి ఎకరానికి పంట నష్టపరిహారాన్ని ఇరవై ఐదు వేలు రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు పంజాబ్ రాష్ట్రంతో పోటీ పడి పంటలు పండించిన రైతులు నేడు కరెంటు లేక మోటార్స్ కాలిపోయి సాగునీరు అందక చేతికొచ్చిన పంటను పశువులకు మేతగా వదిలేసి దుస్థితి కాంగ్రెస్ కల్పించిందని అన్నారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయలేక ఫోన్ ట్యాపింగ్ అని అసలు విషయాన్ని దారి మళ్లిస్తుందని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు రుణమాఫీ ధాన్యం కొనుగోలుపై బోనస్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు రైతుల ప్రయోజనాలను కాపాడుటకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని నిరంజన్ రెడ్డి హెచ్చరించారు సుమారు వందేళ్ల చిల్కు కాటం ద్వారా అక్కడ కృష్ణా బ్యారేజ్ కట్టినా లేకుంటే ధవలేశ్వరం బ్యారేజ్ కట్టినా ప్రవాహం వచ్చినప్పుడు కొన్ని నీళ్లను ఈ పక్క ఆ పక్క మళ్లించి కాలువల ద్వారా తీసుకుపోయేటువంటి బరాజు నీటి నిల్వ ఉండదు బరాజులలో అతి తక్కువ ఉంటాయి నీటి నిల్వ కోసం ఉద్దేశించే బరాజులు కాదు కానీ కాళేశ్వరంలో ముఖ్యమంత్రి గారు ఆనాటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చేసినటువంటి కొత్త ప్రయోజనం ఏంటంటే గోదావరి నది మీద వంద కిలోమీటర్ల పొడవున నీళ్లను ఆపుకోగలిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది బరాజ్ కమ్ ప్రాజెక్టు లాగా డిజైన్ చేసింది ఈ పరిజ్ఞానం లేనటువంటి వాళ్ళు ఇది అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం కూడా చేయని వాళ్ళు ఆ సోకి కూడా లేనటువంటి వాళ్ళు సిడబ్ల్యూసీ వాళ్ళు అన్నారు అదనమాట సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు కేంద్ర జలశక్తికి సంబంధించినటువంటి ఇంజనీర్లు కానీ వాళ్ళు విజిట్ చేసినప్పుడు చెప్పినారు ఇది మార్వలస్ ప్రాజెక్ట్ అన్నారు ఇంగ్లీష్ లో వాళ్ళు వాడిన పదవులు పడికి పత్రికల పథాల శీర్షికలలో ఉంది ఇంగ్లీష్ పత్రికల అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ అని వాళ్ళు దాని సాంకేతిక పరిజ్ఞానం గురించి చాలా గొప్పగా చెప్పారు ఇది కొత్త ప్రయోగం మనం చేసింది ఫలించింది ఫలితం వచ్చింది ఎత్తిపోసం రివర్స్ పంపింగ్ అయింది నీళ్ళు ఇచ్చినాం పంటలు పండి నూట ఇరవై ఐదు సంవత్సరాలలో రానంత అతి ఎక్కువ వరద పోయినట్టు వచ్చింది మీ అందరికీ తెలిసి ఇరవై లక్షల పైసీల్ పైసీల్ కు క్యూసెక్కులు ప్రవహించినవి ఒకనాడు అది అన్ప్రెసిడెంటెడ్ అంటే ఎప్పుడు జరగనటువంటిది అంత అతి భారీ వరద వచ్చిన కారణంగా ఆ ఇసుక మెడలలో ఎక్కడో కింద ఒక రెండు పిల్లర్ల కాల కింద అనుగునా ఆ ప్రెషర్ కు కుంగి అది రిపేర్ చేసుకొని వస్తుంది మరి ఈ దేశంలో సాక్షాత్ ప్రధానమంత్రిపై ఇనాగరేషన్ చేసినటువంటి బ్రిడ్జ్ కూలిపోయింది మరి ప్రాజెక్ట్ కూలిపోయిందా రెండు పిల్లల కాళ్ళ పరలు వచ్చినాయి కంటే కుంగిపోయిందా రిపేర్ రెండు సార్లు మునిగిపోయింది మా దగ్గర రెండు సార్లు మునిగిపోయింది చాలా ప్రాజెక్టులు ఈ దేశంలో వివిధ నిర్మాణ దశలలో కూలిపోయినాయి కింగిపోయినాయి మళ్ళా రిపేర్లు అవుతాం ఇవన్నీ కూడా మానవ పరిణామ క్రమంలో శాస్త్ర పరిజ్ఞానాన్ని మనం అమలు చేసే క్రమంలో ఒకటి అర ఎక్కడైనా చిన్న చిన్న ప్రమాద సంఘటనలు ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది ఎందుకు జరిగింది దాన్ని ఎట్లా నివారించాలో ప్రయత్నం చేయాలి కానీ ఇవాళ పర్యవచ్చిన దానికి మొత్తం ఖర్చు అయింది ఎనభై వేల పైచీల కోట్లయితే లక్ష కోట్ల అభివృద్ధి జరిగింది కాళేశ్వర జ్ఞాపకాలని మాట్లాడు మాట్లాడడానికి ఎవరు ఉన్నారు కదా కట్టిన ప్రాజెక్టులోనే ఎనభై వేల పైచీల అయితే లక్ష కోట్ల అభివృద్ధి చేసింది కేసీఆర్ అని మాట్లాడు ఇక కొంతమంది చాలా చిల్లరగా కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ కట్టుకున్నది తన వ్యవసాయ క్షేత్రం కోసం ఎవరో తర్కాయ ఉన్నవారు మాట్లాడే మాట్లాడారు ఒక వ్యక్తి భూమి కోసం లక్ష ఇరవై వేల కోట్లు పెట్టేవాళ్ళు బాధ్యత ఎంత అంటే ఇంత అనాగరికంగా అనాలోచితమే కదా అనాగరికంగా మాట్లాడేటువంటి మాట భాష మనం తపనబడి ఎండాకాలంలో కూడా వాదుల మీద చట్టాం నిర్మాణం జరిగితే భూగర్భ జలం జరిగితే రైతులకు మేలైతుందనికోండి ప్రజలకు ఇచ్చేదైతే ఇవ్వాలి కదా ప్రజలకు ఇచ్చేది ఏ రకంగా సాంతుల పరుస్తారు ప్రజలకు ఇచ్చేది చేయకుండా ప్రజలు ఏం కోరుతున్నా అది చేయకుండా బీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళిన నాయకులు చేసుకుంటే అయిపోతుందా సిగ్ కనిపిస్తుంది ఇక కొన్ని మాటలు అనాలంటేనేమో సంస్కారం అంటే వస్తుంది మేము కనిపించిన బిడ్డలు తీసుకొని పోయి నువ్వు మూత పెట్టుకొని ఉంటాయి కదా పరిస్థితి చూస్తే పలు కారణాల చేత రాష్ట్ర వ్యాపితంగా ఏ పార్లమెంట్ అన్నా తీసుకోండి ఒకప్పుడు లేదా నిన్న మొన్నటి దాకా బీఆర్ఎస్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాండిడేట్ బీఆర్ఎస్ లో ఉన్న వ్యక్తే బీజేపీ క్యాండిడేట్ మళ్ళా బీఆర్ఎస్ లో ఉన్న మనం అసలు బీఆర్ఎస్ మళ్ళా మన క్యాండిడేట్ కొన్ని నూట ముప్పై ఏడైనా కాంగ్రెస్ కు క్యాండిడేట్లు దిక్కులేరు అరవై డెబ్బై ఏళ్ళ దళు తర్వాత బీజేపీ క్యాండిడేట్లు దిక్కులే మీరంతా బిఆర్ఎస్ లేకుండా చేస్తామని ఎవరు మాట్లాడతాడు తుడిచేస్తామని ఎవరు మాట్లాడతాడు పొంద పెడతామని ఎవరు మాట్లాడతాడు మా ఇద్దరం లేకపోతే నీకు మళ్ళా పంచనా లేదు రా సన్నాసి మమ్మలవ లేకుండా మళ్ళీ మరలు పెట్టకుండా ఆయానే పోయితున్న పోతుంది సార్ మళ్ళా కావాల ఇ సంతతి కావాలంటే మళ్ళీ ఇవ మేరే దిక్ అవుతున్నాం మాట్లాడేటప్పుడు చదవండి మాట్లాడాలి మాట్లాడితే మీద ఆధిపత్యం చెలాయించాలి కేసీఆర్ కంటే గొప్ప విమాన సౌపాయాలు ప్రజలు అంటే కేసీఆర్ అమలు చేసిన వాటికంటే గొప్పగా అమలు చేసి చూపి అప్పుడు పేరు వస్తుంది దాని మీద దృష్టి పెట్టండి చెప్పినాం పదిహేను వేల రైతులకు ఇచ్చిన రూరాలు మీసం మెలి దమ్ముంటే చెప్పినాం నాలుగు వాళ్ళు పెన్షన్ ఇచ్చినాం చూడని మీ సమ్మెల్యే దమ్ముంటే జేకే శాత గారు అప్పుడే ఎమ్మెల్యే వెళ్తేనే అదో మేము నూరు రోజులు వెళ్తే మీకు చూస్తా లేదా అని ఒక మహిళా మంత్రి మాట్లాడతారు మాట్లాడిందా లేదా నేను ఉదాహరించేది వాళ్ళు మాట్లాడే మాట నా భాష కాదని మేము నూరు రోజులు అయిపోయాను నూట పది రోజులు అయిపోయారు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అట్లే అంటారా చూస్తలేండి మరి ఎన్ని దినాల తరంగా ఎక్కువలు ఉండాలి పోయకుండా ఉంటారా అడుగుతారా అంటే కదా ప్రజలు ఏ ఉందా ఎట్లా ఉందంటే కథ ఆవుకు ఆవు ఏనాక పొదుగుంటుంది మనందరూ తెలుసు గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా రైతులు మనం అంతా పొదుగుంటే తన దూడ కాక పక్క తూడలు కూడా పొదువు బాగున్నాయి బాగుంటాయండి అంటే ఇప్పుడు రాష్ట్ర ఖజానా ఆవు పొదుపుకు ఎగబడ్డట్టు మంత్రులంతా ఎగబడ్డారు మాఫీలు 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 ప్రజల వైపు పక్క అసలు ప్రజల ఈ సంక్షేమానికి సంబంధించినటువంటివి పేమెంట్ చేయండి అంటే దాంట్లో దృష్టి లేదు ఈ బాధ్యత కావాలా ఇది పంటలు కొనేటప్పుడు ఏదో కారణం చెప్పడానికి అవకాశం లేదు ఖచ్చితంగా ఐదు వందలు క్వింటాల మీద ఇష్టాలు చెప్పినా దాన్ని కట్టుబడి ఇవ్వని మనం నిలదీయాల్సిందే దాన్ని మన నిరసన చెప్పాల్సిందే రాబోయే రోజుల పంటలు కాపాడాలి పండియాలి బోనస్ కూడా డిమాండ్ చేసి అడగాలి తప్పకుండా బాబర్ అడగాలి ప్రాజెక్టుల నీళ్లను సద్వినియోగం చేసుకొని ఉపాయం చేసుకొని పంటలు ఎట్లా పెట్టినటువంటి డిమాండ్ ప్రభుత్వం ఏం చెప్పిందో దాన్ని పాటించమని అడుగుతున్నాం మనం కొత్తగా ఏం కోర్తలేం ఇప్పుడు ఉండేటువంటి పంటలు ఉదాహరణకు ఈ జిల్లాలోనే ఒక పెద్దపల్లి జిల్లాలోనే యాసంగి పంటలే అన్నీ కలిపి రెండు లక్షల పదివేల ఎకరాలలో ఉంటే అందులో ఒక్కవరే రెండు లక్షల ఐదు వేల ఎకరాలలో ఉంది కొంత పొట్ట మీద ఉంది కొంత ఈంతా ఉంది ఎన్నొచ్చుతా ఉంది వివిధ దశలో ఉంది కనీసం ఇంకో నెల అయినా నీటి నీటి యొక్క ఆవశ్యకత ఉంటుంది వారికి కానీ రొడతారిడే ఆఖరి విడుదల ఆ తర్వాత మా చేత లేదు అని చెప్పి చేతులు ఎత్తేసే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఏమైనా కానీ కాలానికి వదిలేస్తున్నా మా చేత లేదు అని చెప్పి చేతులు చూసుకుంటున్నా అందుకే ఒక పెద్దపల్లె గారు రాష్ట్ర వ్యాపితంగా ఉన్న పంటను కాపాడాలి ఎండిపోయిన పంటలకు పరిహారం ఇవ్వాలనేటువంటి డిమాండ్తో రైతులందరూ కూడా ఆందోళన చేస్తున్నారు ఇవాళ పెద్ద పల్లిలో కూడా అభివృద్ధి డిమాండ్లతో ఆందోళన జరుగుతా ఉంది నష్టపోయినటువంటి రైతులను ఆ పట్టపాలను గుర్తించాలి వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలి మిగిలినటువంటి లక్షలాది ఎకరాలలో ఉండేటువంటి పంటను కాపాడేటువంటి బాధ్యత సర్కార్ తీసుకోవాలి ఇంతకుముందు సోదరు అది చెప్పినట్లు మీకు రాజకీయ క్రీడ మీద ఆసక్తి ఉంటే విపక్ష నాయకుల్ని సతాయించడంలో మీకు రాష్ట్ర ప్రానందం పొందాలనేటువంటిది ఉంటే అది మీ ఇష్టం చేసుకోండి శిక్ష రైతులకు ఎందుకు వేస్తారు పంట పొలాలను ఎందుకు పరంగా వెళ్తారు ఈ ప్రభుత్వం కళ్ళ చాలా బాగా ఎనభై ఏండ్ల వృద్ధుడు పార్టీ మారిడు మన పార్టీకి ఎనభై నాలుగేళ్ళ నవ యువకుడు పార్టీ మారి సరే అది వేరే కథ మారితే మారని ఆయన స్వేచ్ఛ ఉంది సరే ఆయన ముఖ్యమంత్రి నిన్న అని రాష్ట్ర పెట్టి కదా కరెక్ట్ పోయింది కలిసి వచ్చింది ఇది చీకటి రాజ్యం యొక్క ఫలితం చీకటే ముఖ్యమంత్రి ఉండగానే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చింది ఊకుంటారు జనం కడుపులో ఆల్రెడీ కసి ఉంది విడ దొరికినామని చెప్పి ఫోటో తీసేసి సోషల్ మీడియాలో పెట్టేసింది విద్యు శక్తి సిబ్బంది వచ్చేది కరెంటు సైజానికి కానీ కాలేదు చీకట్లనే వచ్చి చీకట్లనే మాట్లాడని చెప్పి వార్త ప్రజలకు మనం ఒనగూర్చినటువంటి ఒక్కొక్క వసతి అలవాటు అయిపోయింది పదేళ్లలో కరెంటు బేపికరు రైతు బంధు వ్యాలకు వస్తుంది పెన్షన్ వ్యాలకు వస్తుంది పంట మండి సీ సర్కారు ఉంటది దేనికంతా సిస్టమ్ అంతా అలవాటు అయిపోయింది ప్రజలు ఎవరికి వాని ప్లానింగ్ వాళ్ళు చేసుకున్నారు పిల్లలు చదివించుకుంటారు మరో ఇచ్చుడు విదేశాలకు ఉంటుడు లోకల్ ఉంటే ఇంకేదైనా పని పనిచేసుకుని తప్పుడు పదేళ్ల కింద ఊళ్ళో ఐదో పదవై ఇరవై బైకులు ఉంటే మా యొక్క